అదే మరి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాం, నాడు చెప్పాం, నేడు చేస్తున్నాం.
ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద నెల నెల అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి పెరిగిన పింఛన్లను అందిస్తూ ఇప్పటి వరకు నలభై ఐదు వేల కోట్లను పంపిణీ చేసింది. ఇప్పటి వరకు ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల మంది ఈ అన్నా క్యాంటీన్లను ఉపయోగించుకొని పథకాన్ని సూపర్ హిట్ చేశారు. ఈ పదిహేను నెలల కాలంలో సుమారు పది లక్షల కోట్ల పెట్టుబడి ఒప్పందాలు చేసుకుని ఎనిమిది లక్షల పారిశ్రామిక ఉద్యోగాలకు బాటలు వేసింది కూటమి ప్రభుత్వం. మెగా డిఎస్సి హామీని కూడా సూపర్ హిట్ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం తెచ్చి మొదటి విడతగా నలభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేసింది కూటమి ప్రభుత్వం. ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఉచిత సిలిండర్లను అందించిన సూపర్ హిట్ పథకమిది. తల్లికి వందనం పథకాన్ని తెచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ ఏడాదికి అరవై ఏడు లక్షలకు పైగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేసిన సూపర్ హిట్ పథకమిది. స్త్రీ శక్తి పథకాన్ని ఇప్పటి వరకు రెండు కోట్ల మంది మహిళలు ఉపయోగించుకొని సూపర్ హిట్ చేశారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి కూడా మీకు తెలియదు.